నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా నవీపేట మండల్ యంచ రహదారిపై రాస్తారోకో మహాధర్నా కార్యక్రమం చేపట్టదలిచారు. కోస్లి, మిట్టాపూర్, యంచ, అల్జాపూర్, నందిగాం, బినోలా, నిజాంపూర్, తుంగిని, నాలేశ్వర్ తదితర గ్రామాల రైతులందరూ పెద్ద ఎత్తున హాజరై ఈ రాస్తారోకో మహాధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు.
వాటి కోసం తిరగడమేనా? ఈ రైతుల కోసం చేసేదేమన్నా ఉందా అన్నది సూటిగా ప్రశ్నిస్తున్నాం. రైతు సోదరులందరూ కోరుకునేది ఒకటే, మీరు ఇచ్చే బోనసు ఇప్పటి వరకు ఎవరికి ఎక్కడిచ్చిర్రు? మీరిచ్చే రైతు బీమా ఎక్కడిచ్చిర్రు? మీరిచ్చే రై ఒక రైతు లేని వారి కూలీ లేని కూలికి ఎక్కడిచ్చిర్రు? కౌలు రైతుని ఎక్కడ ఆదుకున్నారు? ఏ కౌలు రైతు కన్నా ఇప్పటి వరకు ఏమన్నా వచ్చిందా? ఒక భూమి ఎకరం కూడా భూమి లేని వ్యక్తులకు మనకు ఎకరా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు. ఒక కూలీనన్నా గుర్తించిండ్రా? ఏ కూలీనన్నా గుర్తించిండ్రా ఇప్పటి వరకు? అంటే సామాన్యంగా నా సాధారణంగా ఒక వ్యక్తి ఒక రెండు ఎకరాలు ఎకరం కౌలు తీసుకునే వ్యక్తి అయితే ఎంత దారుణానికి ఇబ్బందులు పడుతున్నారంటే అది చెప్పల చెప్పరాని బాధ బాధగా భావిస్తున్నాం. ఇదే విధంగా తక్షణమే ఇది ఇంతటితో ముగించేది కాదు. రైతాంగ రైతాంగం పెద్ద ఎత్తున అవుతాం. ఇది కలెక్టర్ గారి దృష్టిలో కానీ, ఎంఆర్ఐ గారి దృష్టి కానీ, సీఎం గారి దృష్టిలో కూడా ఉంది. రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఈ పెద్ద ఎత్తున రైతాంగం కలిసి కలెక్టర్ ముట్టడిని కూడా ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి తక్షణమే ఈ రైతాంగం రైతాంగాన్ని ఆదుకోవాలా. ప్రతి రైతుకు ఎకరానికి యాభై వేలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇవ్వాల్సిందిగా ఈ కమిటీ తరఫున, ఈ సమావేశం ఏర్పరిచిన రైతుల తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ సహకారంతో ప్రతి రైతుకు లబ్ధి చేరాలని ఈ రైతన్నలందరికీ చేతులెత్తి దండం పెట్టి నా యొక్క ఈ సమావేశం అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై జవాన్.